యేసు నిజంగా నైజీరియాలో కనిపించాడా లేదా సోషల్ మీడియా మనల్ని మోసం చేస్తుందా? జీసస్ అపియర్డ్, ర్యాప్చర్ హ్యాపెండ్ అని వీడియోలు వైరల్ అవుతున్నాయి. కానీ బైబిల్ ఏం చెప్తుంది? యేసు రెండవసారి వచ్చినప్పుడు ప్రపంచమంతా ఒకేసారి చూస్తుందని మీకు తెలుసా? ఈరోజు మీరు వినబోయేది భయపెట్టే కథ కాదు, బైబిల్ చూపించే నిజమైన సత్యం. ఇది prayer is almighty weapon channel నుండి మోసాలను వెలికి తీసే సత్యాన్ని తెలిపే సందేశం. Prayer is almighty weapon channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాలు. బైబిల్ ప్రకారం యేసుక్రీస్తు రెండవసారి రావటం, Second Coming. బైబిల్ ప్రకారం యేసుక్రీస్తు ఇప్పటికే రాలేదు. ఆయన తిరిగి వచ్చే రోజు ప్రపంచవ్యాప్తంగా ఒక మహా సంఘటన అవుతుంది. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఏడు వచనంలో మెరుపు తూర్పు నుండి పశ్చిమం వరకు మెరుస్తున్నట్లే మనుష్య కుమారుని రాక కూడా అలాగే ఉంటుంది అని రాయబడింది. అలాగే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఏడో వచనంలో అతను మేఘాల మీద రానున్నాడు, ప్రతి కన్ను ఆయన చూస్తుందని రాయబడింది. అర్థం ఏంటంటే యేసు రాక ఒక ప్రాంతంలో మాత్రమే కాకుండా ప్రపంచమంతా ఒకేసారి చూస్తుంది. కాబట్టి నైజీరియాలో మాత్రమే కనిపించాడు అనేది బైబిల్కు సరిపోదు, అది అసత్యం. ఎందుకు అలాంటి సోషల్ మీడియా కథలు వస్తున్నాయి? భయాన్ని ఉపయోగించి వ్యూస్ని పెంచడం మొదటిది. సోషల్ మీడియాలో జీసస్ అపియర్డ్, ర్యాప్చర్ హ్యాపెన్ అని పెడితే ప్రజలు భయంతో షేర్ చేస్తారు. రెండోది, అద్భుతాలను చూడాలనే మనసు. ప్రజలు దేవుని అద్భుతాలు చూడాలని కోరుకుంటారు, అందుకే ఏ చిన్న సంఘటనైనా పెద్దగా నమ్మేస్తారు. మూడోది, వీడియోల editing and fake images. A I, artificial intelligence, Photoshop వల్ల ఇప్పుడు ఏదైనా నిజంలా చూపించవచ్చు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు లేచి సాధ్యమైతే ఎన్నుకోబడిన వారిని కూడా మోసం చేస్తారని రాయబడింది. నైజీరియా టూ థౌజండ్ సెవెంటీన్ ఒక చర్చి గోడ మీద ఒక ప్రతిబింబం కనిపించింది. ప్రజలు యేసు కనిపించారు అన్నారు, కానీ ఏ శాస్త్రీయ లేదా బైబిల్ ఆధారం లేదు. ఇతర దేశాలు ఆఫ్రికా, ఫిలిప్పీన్స్, బ్రెజిల్ కూడా ఇలాగే యేసు కనిపించాడని వార్తలు వచ్చాయి. ఆ తర్వాత అవి నీడలు, వెలుగు ప్రతిబింబాలు, ఎడిటింగ్ అని తేలిందనమాట.